మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, ప్రతి ఉదయకాల సమయమందు ఆ సృష్టికర్తని యొక్క మహాకృప, మీ అందరి ప్రోత్సాహం, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఈ అనుదిన మన్నా అను ప్రతి ఉదయ ఆధ్యాత్మిక వర్తమానాల శీర్షికను ఆగక కొనసాగింపచేస్తూ ముందుకు నడిపిస్తూ బలోపేతం చేస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు, మరణాత. ఈ అనుదిన మన్నా కార్యక్రమాన్ని అనేకులకు పరిచయం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఇంకొన్ని రోజుల్లో, అంటే రేపొద్దు నుంచి లెంట్ డే స్టార్ట్ అవుతున్నాయి. లెంట్ డేస్ గురించిన వర్తమానాలు చాలామంది అడుగుతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, దేవుని మహాకృప మేము కూడా ఈ లెంట్ డేస్లో కొన్ని విషయాలు తెలియచేయాలని మేము ఆశపడుతున్నాం. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదం ఎదుట ధ్యానం చేద్దాం. ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని, గోనె పట్టాలు వేసుకొని, బూడిద పూసుకొని పట్టణపు మధ్యన బయలు వెళ్ళి మహాశోకముతో రోదనము చేసి రాజు గుమ్మము ఎదుటికి వచ్చాను. గోనె పట్ట లేదా గోనె కట్టుకొనిన వాడు రాజు గుమ్మమున ప్రవేశించకూడదన్న ఆజ్ఞ కలదు. రాజు యొక్క ఆజ్ఞ శాసనమును ఏ సంస్థానం నుండి వచ్చినో అక్కడున్న యూదులు ఉపవాసముండి మహాదుఖముతో, ఏడుపుతో, రోదనతో మునిగిన వారైరి. లెంట్ డేస్లో భస్మ బుధవారము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ భస్మ బుధవారములో పూర్వపు దినాల్లో గోనె పట్ట కట్టుకొని బూడిద తల మీద పోసుకొని ఒక నలభై రోజులు, నలభై నుంచి నలభై ఐదు రోజులు ఉపవాస దీక్షలతో భక్తులు ప్రార్థించేవారు. అయితే నేటి దినాల్లో అలా కుదరదు గనక బూడిదను నుదుటిగా సిలువు గుర్తుగా వేసుకొని ఆర్సీఎం వారు వాటిని భక్తిని కొనసాగిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే బూడిదకు కొంచెం దగ్గర సంబంధము ఉన్నది అని చెప్పడం నా ఉద్దేశం. అలాగే గోని పట్టా కూడా. చదవబడిన లేఖనంలో అటు తర్వాత జరిగినదంతయు అన్నాడు. ఏం జరిగింది మన అందరికీ తెలుసు. ఈ యొక్క అహర్ష రోజు దినముల్లో, ఈ అహర్ష రోజు షూషను కోటలో ఇతడు రాజ్యం ఏలుతూ ఉన్నాడు. ఇతడు సంస్థానత రాజ్య పరిపాలన చేస్తున్నాడు. ఇతని కింద నూట ఇరవై ఏడు సంస్థానాలు ఉన్నాయి. ఇతడు వివాహం చేసుకుని గొప్ప విందులు అనేది చేయడం మొదలుపెట్టాడు. ఆయన సంస్థానంలో రోజు విందులే, సంవత్సరం పొడుగోతా విందులే. ఆడవాళ్ళకి ఆడవాళ్ళ విందు, మగవారికి మగవారి విందు, తిన్నవాడికి తిన్నంత, తాగినవాడికి తాగినంత విందు చిందు మందుతో ఆ రాజ్యం మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతున్న దినాలు. ఒకరోజు బాగా తాగిన రాజు తన భార్య యొక్క అందాన్ని అందరికీ చూపించాలని చెప్పి తన భార్యను తీసుకురమ్మని చెప్పి నశింపుకులు పంపిస్తాడు. అయితే వష్టి కూడా నేను రాను అని గర్వంగా చెప్పడం, అది గర్వంగా అను ఆలోచించి అక్కడ మంత్రుల యొక్క ఆలోచన తీసుకొని ఆమెకు విడాకులు ఇవ్వడం, అంటే మన భాషలో చెప్పాలి అంటే ఆమెను పంపించి వేసి రాణిగా ఆమె స్థానంలో ఎవరిని కూర్చోబెట్టాలనుకున్నప్పుడు ఆ షూషను కోట చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న కన్యకలందరినీ తీసుకురావడం, ఒక సంవత్సరం పాటు వారిని ఆ కోటలో ఉంచి రోజుకు ఒక స్త్రీ వంతు చొప్పున అలంకరించి రాజుగారి దగ్గర పంపిస్తే రాజుగారు ఆమె మాట తీరు, అలంకరణ, ప్రవర్తన చూసి ఇష్టపడితే రాణిగా ఎన్నుకుంటాడు. అలాగా ఆ షూషను కోటలో జరుగుతున్న దినాల్లో ఒకరోజు ఎస్తేరు అని ఆమె వంతు వచ్చింది. ఆమె అసలు పేరు హదస్సా, ఆమె యూదురాలు. కానీ పినతండ్రి అయిన మొర్దెకై చెప్పినట్లు ఆమె తన పేరు మార్చుకొని ఎస్తేరుగా, నక్షత్రం అని పిలువబడుతున్న ఆ పేరుకు అర్థమిచ్చినట్లుగా ఒకానొక సమయమున రాజుగారి దగ్గరికి వెళ్ళింది. రాజుగారి దగ్గరికి వెళ్ళే ముందు హేగే అనే ఒక ఆయన ఉంటాడు. ఆయన ఆమెను అలంకరించాలి. ఆమెకి ఏం కావాలని అడిగినప్పుడు ఆమె ఏమీ కోరుకోలేదు. నీ ఇష్టమయ్యే నువ్వు నన్ను ఎలా అలంకరిస్తా అలా అంటప్పుడు హేగే అలంకరణ రాజుకు నచ్చింది, ఎస్తేరు కూడా రాజుకు నచ్చింది. కాబట్టి ఎస్తేరుని రాణిగా నియమిస్తారు. అయితే ఆ ప్రాంతానికి మంత్రిగా ఆ ప్రాంతానికి మంత్రిగా హా హామాను అనే ఒక ఆయన్ని ఎన్నుకుంటారు. ఆయనకి పొగడతలంటే చాలా ఇష్టం, వంగొంగి నమస్కరించేవారన్న ఇంకా చాలా ఇష్టం కనుక ఒకరోజు ఆయన వస్తూ ఉండగా అందరూ వంగి నమస్కరిస్తున్నారు, కానీ యూదుడైన మొర్దెకై వంగి నమస్కరించడం వంటివి ఏమీ జరగల. గమనించాడు, పరిశీలించాడు, అడిగి తెలుసుకున్నాడు. యూదులు దేవునికి తప్ప ఎవరికి నమస్కరించరని తెలుసుకొని నాకు నమస్కరించరానే కోపంతో యూదుల మీద అప్పటికే తనకున్న ఆ యొక్క కోపాన్ని మరింతగా చేసుకొని సంవత్సరంలోపు యూదుల్ని చంపేయాలి అని రాజుగారి చేత ముద్ర వేయించుకొని నూట ఇరవై ఏడు సంస్థానాలకి యూదుల్ని బతకనివ్వద్దు, ఇంకా బాగా చెప్పంటే రేపు క్రిస్మస్కి వారిని చంపేయండి అని ఈ పది నెలల్లో కాలవ్యాపన ఉండగానే నూట ఇరవై ఏడు సంస్థానాలకి పత్రిక ద్వారా యూదుల్ని చంపండి అనే ఒక శాసనాన్ని పుట్టుకొచ్చింది.
తాము చనిపోతున్నాము అని తెలుసుకున్న మొర్దెకై గోనెపట్టా కట్టుకొని ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తూ బూడిద తల మీద పోసుకొని రాజుగారి ముందు ఆయనకి తెలియాలి మా జాతిని ఎందుకు నాశనం చేస్తున్నారా అని అని రాజుగారికి తెలియడానికి రాజు యొక్క ముఖద్వారం అయిన ఆ గేట్ కాపలా గుమ్మం దగ్గరికి వచ్చి తల మీద బూడిద, మొల చుట్టూ గోనె పట్టా కట్టుకొని ఈ యొక్క మొర్దెకై అనే ఆయన వస్తాడు. ఈ చదవబడిన ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం రెండవ వచనంలో రాజుగారి ముందు కంట గోనె పట్టా కట్టుకోవడం, బూడిద పూసుకోవడం, అలా వచ్చిన వ్యక్తిని శిక్షిస్తాడు, రాకూడదు అనే ఒక ఆజ్ఞ ఉన్నది అని బైబిల్ చెప్తుంది. నాకు చాలా విచిత్రం అనిపించింది. ఈ రెండో వచనం మరొకసారి చదువుతాను చూడండి. గోనె కట్టుకునేవాడు రాజు గుమ్మమున ప్రవేశించకూడదన్న ఆజ్ఞ కలదు. ఏ ఆజ్ఞ ఉందంట? గోనె కట్టుకునేవాడు రాజు గుమ్మమున ప్రవేశించకూడదు. ఈ భస్మ బుధవారం రాగానే గోనె పట్ట బూడిదని గురించి మనం చాలా వాక్యాలు చెప్తూ ఉంటాం. గోనె పట్ట అనేది చాలా వాటిని సూచిస్తూ ఉంది. అందుకని ఈరోజు మన అంశంగా గోనె పట్ట అనే మాటను మనం రాయడం జరిగింది. గోనెపట్ట దేన్ని చూపిస్తుంది? మొట్టమొదటిగా ఇదే నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాల ప్రకారం తగ్గింపును చూపిస్తుంది. తను తాను తగ్గించుకొని, ఎందుకంటే ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో అబ్రహాం గారు కూడా దేవునితో మాట్లాడుతున్నప్పుడు సొదొమ గొమొర్రా గురించి, అయా ధూళియు బూడిదనైన నేను మాట్లాడ తెగించి ఉన్నాను అనే మాట ప్రస్తావిస్తాడు. ఇదిగో ధూళియు బూడిదనైన ఉన్న నేను ప్రభుతో మాట్లాడ తెగించుచున్నాను అంటే తను బూడిదను ధూళిగా ఎందుకు ఎంచుకున్నాడంటే తగ్గింపు. మొర్దెకై కూడా యూదులకు ఒక అధికారి, కానీ తను తాను తగ్గించుకొని వస్త్రహీనుడుగా మొలకు గోనె పట్ట కట్టుకొని తగ్గింపు కలిగిన జీవితంతో రాజుగారి దగ్గరికి వెళ్ళి నిలబడాలనుకుంటాడు. తను తాను తగ్గించుకొని మాట్లాడాలనుకుంటాడు. గోనె పట్ట ఆత్మీయ జీవితంలో తగ్గింపు చూపిస్తుంది. ఈరోజు మనం ఏమి గోనె పట్టలు బూడిదలు వేసుకొని ఉపవాసాలు చేయక్కల్లా. ఉపవాసం చేసేవారు తగ్గింపు కలిగి, తగ్గింపు వస్త్రాధారణ. క్రైస్తవు ఎప్పుడూ కూడా తగుమాత్ర అలంకరణ, తగుమాత్రపు సోకులు, తగుమాత్రపు యొక్క అనుభవాలు, మాట అన్నీ తగ్గింపు, తగ్గింపు, తగ్గింపు. మనల్ని మనం తగ్గించుకోవాలి.
అందుకని చాలామంది ఒక మాల వేసినట్లుగా వేసుకుంటారు, మంచాల మీద పడుకోరు, నేల మీద పడుకుంటారు. ఎప్పుడు ప్రార్థనా జీవితం కలిగినట్లు ప్రార్థనలో ఉంటారు, తగ్గించుకుంటారు, అన్ని అన్నీ తగ్గించుకుంటారు. తినే తిండి కూడా తగ్గించుకుంటారు, నీసు ముట్టుకోరు. తగ్గింపు, తగ్గింపు. ఎస్, ఇది ఒక నలభై రోజులు కాదండి, మూడు వందల అరవై ఐదు రోజులు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. కేవలం లెంట పేరు చెప్పుకొని నలభై రోజులు చేసి ఆగిపోవద్దు. జీవితకాలం అంతయు ప్రభు దగ్గర తగ్గించుకుందాం. గోనిపట్ట మొట్టమొదటిగా తగ్గింపును చూపిస్తుంది. రెండవది మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఒకటి. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అయ్యో కొరజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణంలో చేయబడిన యెడల ఆ పట్టణంలో వారు పూర్వమే గోనె పట్టా కట్టుకుని బూడిద వేసుకొని మారు మనసు పొందియుందురు. ఇక్కడ రెండవది గోనె పట్ట మారు మనసును సూచిస్తుంది. మనమందరం కూడా మార్పు చెందిన వ్యక్తులుగా గోనె పట్ట అనే తగ్గింపును మొదటగా ధరిస్తే, రెండవది మారు మనసు అనగా మారిన మనసుతో ప్రభు చెంతకు రావాల్సిన వారమై ఉన్నాం. బ్రతుకును మార్చుకొని దినదినము నూతనపరచబడుతున్న మనము ఎప్పుడూ కూడా వెనుదిరుగు వారమే కాక మార్పు చెందిన వారముగాను, మార్పు చెందుతున్న వారముగాను మనం ఉండాలి తప్ప కొంతకాలం వచ్చి మారిపోయే వ్యక్తులుగా మనం ఉండకూడదు. మారిన మనస్సు దేవునికి ఇష్టమైన యాగమని భక్తులు చెప్తున్నారు, బైబిల్ చెప్తుంది. కాబట్టి మారు మనసు అనేది ఈ గోనె పట్టాన్ని సూచిస్తుంది. ఒకటి తగ్గింపు, రెండవది మారు మనసు పొందుట. మూడవ చూడండి, ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయం, ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని చదువుకుందాం. యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమునకు గోనెపట్ట కట్టుకొని అనేక దినములు తన కుమారుని నిమిత్తం అంగలార్చుచుండగా, అంటే విచారణ, విచారము, విచారము, దేవుని దగ్గర విచారము చే విచారణ చేస్తూ విచారముగా తన కుమారుని పోగొట్టుకున్న దా యాకోబు తన కుమారుని యొక్క నిమిత్తం, మరణము నిమిత్తము దేవుని దగ్గర విచారణ విచారముతో చేస్తున్నాడు. ఇక్కడ గోనెపట్ట దేవుని దగ్గర విచారమును కనపరిచేటట్లుగా మనం చూస్తుంది. నాలుగోది మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోనా గ్రంథం యోనా గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనం. యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనం. నినివే ప్రజలందరూ కూడా ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రమును తీసివేసి గోనెపట్టా కట్టుకొని బూడిదలో కూర్చుండెను. ఇది సరిదిద్దుకునుట, సరిదిద్దుట, దిద్దుబాటును చూపిస్తుంది. నినివే పట్టణానికి దేవుడు కోపాన్ని వచ్చింది. యోనా తర్షీషుకు వెళ్తూ పారిపోతున్న సమయంలో దేవుడు బుద్ధి చెప్పి నినివేకు తీసుకొచ్చాడు. నినివేలో ఒక దినం ప్రయాణం చేసి సువార్త ప్రకటించాడు. ఈ సంగతి తెలుసుకున్న రాజు మొదలుకొని పేదవాడు వరకు గోనెపట్టా కట్టుకుని దేవుని దగ్గర తమను తాము దిద్దుకుంటూ ఆయన ఉగ్రతను తప్పించుకోవడాన్ని చూపిస్తుంది. కాబట్టి గోనెపట్ట మొదటిగా తగ్గింపు, రెండవది మారు మనసు, మూడవది విచారము, నాలుగవది దిద్దుకొనుట మనకు చూపిస్తూ ఉంటుంది. అలాగే మనం చూసిన వారం అయితే ప్రకటన గ్రంథము పదకొండో అధ్యాయం మూడో వచనం, ప్రకటన పదకొండు మూడు, నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదను, వారు గోనెపట్ట ధరించుకొని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ప్రవచింతురు. భక్తిని చూపిస్తుంది. గోనుపట్టా కట్టుకున్న ఇద్దరు సాక్షులు ఆ పట్టణంలోనంటండి సువార్తను ప్రకటించినట్లుగాను, దేవుని రాజ్య వ్యాప్తి చేసినట్లుగాను, తమ భక్తిని కనపరుచుకున్నట్లుగా మనం చెప్తుంది. సువార్త అంట గోనుపట్టా కట్టుకుని చేసినట్లుగా, భక్తి చేసినట్లుగా, ఆత్మీయతను కనపరిచినట్లుగా, ఆధ్యాత్మిక స్థితిలోనికి తీసుకొని వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఒక భాషలో భక్తిని కనపరచడాన్ని గోనుపట్టాన్ని సూచిస్తుంది. మనం చేసే భక్తి, మనం చేసే భక్తి, వేసిన వస్త్రధారణ, ప్రకటించిన సువార్త మన భక్తిని సూచిస్తుంది. ఇలాగా బైబిల్ గ్రంథంలో గోనుపట్టాన్ని గురించి చాలా విషయం. ఇదే గోనుపట్టాన్ని రెండు రాజుల గ్రంథం ఆరో అధ్యాయం ముప్పై వచనంలో దుఃఖానికి వాడారు. యోబు గ్రంథం పదహారో అధ్యాయం పదిహేనో వచనంలో నిస్సహాయతను కూడా చూపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి లెంట చేస్తున్న వారులారా, మనమేమి గోనుపట్ట కట్టుకొని బూడిద వేసుకొని జీవించక్కర్లేదు. కానీ ఇదిగో మన భక్తిని మనం కనపరుచుకోవాలి. ఈ లెంట డేస్ అయినా పేరే అడ్డం పెట్టుకొని, నేను అంటాను లెంట డేస్ చేయమని చెప్పను, వద్దని చెప్పను, దేనికి నేను విరోధిని కాదు గనక పేరు చెప్పుకొనైనా నలభై రోజుల ఉపవాసము యావత్ ప్రపంచం అంతా చేస్తుంది కాబట్టి మనం కూడా చేద్దాం, తప్పులేదు. చేయడంలో తప్పులేదు, చేయకపోవడం తప్పులేదు. కానీ చేసేటప్పుడు తగ్గింపు మనసు కలిగి భక్తిని కనపరుచుకుంటూ మారు మనసు పొంది చేసేదేదో నిష్టగా చేయండి. నలభై రోజులు అని పక్కన పెట్టేసి ఒక క్రైస్తవుడికి మాలాధారణ జీవితకాలము అంతే. ఈ జీవితకాలం అంతా చేయాలి, కేవలం నలభై ఐదు రోజులు కాదు. ఇలాగా నలభై ఐదు రోజులే కాకుండా జీవితకాలం అంతా చేస్తే ఆ దేవుని మహాకృప ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. కాబట్టి గోనుపట్ట ఒక వ్యక్తి యొక్క స్థితిని చూపిస్తుంది, భక్తిని చూపిస్తుంది, నిస్సహాయతను చూపిస్తుంది, ప్రభు దగ్గర అతడు పెట్టే విచారణ విచారమును చూపిస్తుంది. అలా మనం కూడా మనమే గోను పట్టాగా మారి ప్రభు దగ్గర జీవిద్దాం. క్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించిన ఆ ప్రభు యొక్క కరుణా కటాక్షాన్ని పొందుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే మనసు మాకు ఇవ్వండి. బ్రతుకును కట్టుకొని నీ ఎదుట ప్రభు నాయన మరి రేపొద్దు నుంచి జరగబోతున్న లెంట్ డేస్ నాయన మార్చ్ ఐదో తారీఖు నుంచి నీ బిడ్డలకు దీవెనకరంగా మార్చి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.